Mega power star Ram Charan, Upasana దంపతుల ముద్దుల కూతురు క్లిన్కార పుట్టి అప్పుడే 1 ఇయర్ అవుతుంది. 2023 జూన్ 20వ తారీఖున క్లిన్కార జన్మించింది. క్లిన్కార మెగా ఫ్యామిలీకి ఎంతో లక్ని తీసుకొచ్చిందని అందరూ భావిస్తున్నారు కూడా. అయితే క్లిన్కార పుట్టి అప్పుడే 1 ఇయర్ అవుతుంది అని చాలామంది ఫీల్ అవుతున్నారు. పాప ఫేస్ని రివీల్ చేయండి అంటూ ఎంతోమంది కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఫస్ట్ బర్త్డే అప్పుడైనా క్లిన్కార ఫేస్ని రివీల్ చేస్తారేమోనని మెగా ఫ్యాన్స్ అంతా చాలా ఎక్సైటింగ్గా వెయిట్ చేశారు. అయితే ఈసారి కూడా క్లిన్కార ఫేస్ని రివీల్ చేయలేదు. అయితే క్లిన్కార బర్త్డే సెలబ్రేషన్స్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ బయటకు వచ్చాయి. ఈ ఫొటోస్ని డిజైనర్ శిల్పారెడ్డి షేర్ చేసుకున్నారు. ఈ బ్యూటిఫుల్ మూమెంట్స్ చూసిన వాళ్ళంతా క్లిన్కారాకి బర్త్డే విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ బర్త్డేని చిరంజీవి గారి ఇంట్లో చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేశారు. ఈ బర్త్డే సెలబ్రేషన్స్ లో లావణ్య త్రిపాఠి, శ్రీజ కొణిదెల, సుష్మిత కొణిదెల కూడా సందడి చేశారు. లావణ్య త్రిపాఠి కూడా ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని షేర్ చేసుకుంటూ "Happy birthday, my dear beautiful loving Klin Kaara" అంటూ బర్త్డే గ్రీటింగ్స్ తెలియజేశారు. ఇలాంటి మరిన్ని టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.